నేను న్యూస్ రీడర్‌గా ట్రైనింగ్ చేశాననమాట. న్యూస్ రీడర్‌గా రావాలనుకున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కూడా న్యూస్ రీడర్‌గా.
అనుకున్నారు.
అయితే పిల్లలతోటి నాకు ఆ టైమింగ్స్ సెట్ అవ్వలేదు.
మరి ఇందులోకి ఎలా వచ్చారు? ఓకే.
అంటే నేను పెళ్ళైనాకనే చేశాను.
ఓకే.
పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతనే న్యూస్ రీడింగ్ ట్రైనింగ్ చేశాను అనమాట.
ఓకే.
అయితే ఈ మనకి టైమింగ్స్ అప్పుడు ఎలా ఉండేది అంటే morning shift, afternoon, evening shift, night shifts ఉండేవి.
అవును.
మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళినా పిల్లలకి స్కూల్కి పంపించటం అది కష్టమవుతుంది.
ఓకే.
ఈవినింగ్ వెళ్ళినా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంకి కష్టమవుతుంది. అలా నేను చేయలే, అది మిస్ అయిపోయాను అనమాట.
ఓకే.
ఆ తర్వాత ఇంకా ఏదో ఒకటి చేయాలి. మన ఇంట్లో కూర్చుంటే అందరు వాళ్ళలాగా అందరిలాగా ఇంట్లో కూర్చుంటే నేను ఒకదాన్ని అయిపోతాను.
అంతే.
నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి.
ఐడెంటిటీ.
నాకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట అనుకుంటాను నేను.
ఓకే.
నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి.
అవును. కావాలి.
అందరిలాగా ఇంట్లో వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అది చూసుకుంటాను, వాళ్ళకి ఏది లోటు రానివ్వను.
ఓకే.
అలా చూసుకుంటూనే నా ఐడెంటిటీ నాకు కావాలని ఒక దృఢ నిశ్చయంతో ఉండేదాన్ని అనమాట. నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేదాన్ని.
లేదు, ఉండాలి కూడా.
అయితే ఇది న్యూట్రిషియస్ కోర్స్ food కోర్స్ చేశాను.
ఓకే. ఓకే.
అయితే మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఇలా అంటే అప్పట్లో ఈటీవీలో మన సఖీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సరదాగా ఒక ఎపిసోడ్కి వెళ్ళాను. అక్కడ ప్రొడ్యూసర్ వీణ గారు, పద్మ గారు ఫస్ట్ ఎపిసోడ్లోనే మీరు ఇంత బాగా చేశారు, ఏ మాత్రం కూడా కెమెరా ముందు తడబడలేదు, ఇంత బాగా చేశారు, మీరు ఇలా కంటిన్యూగా చేయండి అని చెప్పేసి 2007లో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇంకా ఎక్కడ కూడా బ్రేక్ రాలేదు, ఏ ఇయర్ కూడా.
ఓకే. ఓకే.
అలా చేస్తూనే నా ప్రయాణం ఇలా సాగుతూనే ఉంది. ఇప్పటి వరకు కూడా ఈటీవీ అభిరుచిలో కంటిన్యూ.